Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెవలప్మెంట్ చేసిన సిఆర్డిఏ రేరా లేఅవుట్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇది పన్నెండు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచరు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవ్వటం జరిగింది. Forty feets roads, black top roads ఇవ్వటం జరిగింది. ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ సిస్టమ్ ఇవ్వటం జరిగింది. ఎలక్ట్రిసిటీ కూడా త్వరలోనే పెడతారండి. ఎవెన్యూ ప్లాంటేషన్ ఇవ్వటం జరిగిందండి. ఇది గజం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. ఏరియా వచ్చేసి మనకి బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏదైతే బందర్ రోడ్డు ఉందో, బందర్ రోడ్డుకి దగ్గరగా నెప్పల్లి ఊరికి ఆనుకొని ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇది హండ్రెడ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగినటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ నుండి ఏదైతే మీకు ఈ వెంచర్ చూపిస్తున్నానో, ఈ వెంచర్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ దూరంలో లోపులోనే మనకి ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుందండి. కంకిపాడు బస్ స్టాండ్కి త్రీ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, గన్నవరం ఎయిర్పోర్ట్కి ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్, అలాగనే మనకి బందర్ రోడ్డుకి ఇక్కడ నుండి ఈ ప్లాట్స్ దగ్గర నుండి మనకి ఏదైతే బందర్ రోడ్డు ఉందో బందర్ రోడ్డుకి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఊరికి ఆనుకునే ఉన్నటువంటి ప్లాట్స్. దీనిలో కూడా చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయండి. ఈ ప్లాట్స్ మనకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రైమ్ లొకేషన్లో డెవలప్డ్ ఏరియాలో బందర్ రోడ్డుకి దగ్గరగా ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.